అంటే నమస్తే మేడం. మరి ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తున్నాం మనం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సిద్ధం సభలు అంటూ కూడా ఎక్కడికి వెళ్ళినా సరే నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తాను. ఈ రోజున పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు ఎంతమంది కలిసి వచ్చినా సరే నూట డెబ్బై ఐదు మాకే వస్తాయి, ప్రజలందరూ నాకే ఓటేస్తారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
అసలు ఏమి చూసి మీకు ఓటేస్తారండి ప్రజలు? ఈ రోజున ఒక బటన్ నొక్కటం తప్ప మీరు ఏదైనా ప్రజలకి ఒరగబెట్టింది ఉందా ఈ ఐదు సంవత్సరాల్లో? ఇంకో రానున్న నలభై ఐదు రోజుల్లో మీరు మీ పీఠం దిగబోతున్నారు, ఎలక్షన్లు రాబోతున్నాయి. ఇప్పుడు మీరు సిద్ధం సభలు అని చెప్పేసి ఎలక్షన్ క్యాంపెయిన్ మొదలుపెట్టేసి ఆ సిద్ధం సభలకి మీరు ఖర్చు పెట్టే ప్రజల సొమ్ముని లెక్క రాస్తున్నారా? మీరు ఎలక్షన్ క్యాంపెయిన్ అంటున్నారు ఇది సిద్ధం సభలు అని చెప్పేసి, మరి మీరు జేబులో నుంచి ఖర్చు పెడుతున్నారా? ఏమని లెక్క రాస్తున్నారు మరి దానిలో? ప్రభుత్వ సొమ్మ ఇది, ప్రజల సొమ్మ, అదే నీ సొంత సొమ్మ? ఎలక్షన్ క్యాంపెయిన్కి ఎవరు ఖర్చు పెట్టాలి? ప్రజల సొమ్ము ఖర్చు పెడతారా? ప్రభుత్వ ఖజానాలో నుంచి తీసి ఖర్చు పెడతారా? జగన్మోహన్ రెడ్డి గారికి ఈ చిన్న విషయం కూడా అర్థం కావట్లేదు. శంఖారావం అని చెప్తున్నాడు, సిద్ధం సభలు అని చెప్తున్నారు, ఎలక్షన్ క్యాంపెయిన్ అని మొదలుపెట్టి తిరుగుతూ నువ్వు ప్రజల సొమ్ముతో ఈ రోజున ఉన్న హెలికాప్టర్ కాకుండా ఇంకా రెండు హెలిప్యాడ్లని పాతి కోట్లు పెట్టి రెండు కొత్తగా కొనుక్కొచ్చుకొని ఈ రోజున దిగబోయే నలభై రోజుల ముందు కూడా ఇలా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ నువ్వు ఒక సీఎంవి, మా కర్మగాలి, మేము మీకు ఓటేసి గెలిపించిన వాళ్ళం. మేము రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఇది.
అదే.
ఏం చెప్తాం ఇంకా వేరే చెప్పుకోవడానికి ఏం లేదు.
ఉమ్.
ఇక
ఉమ్. అంటే ఈరోజు జనసేన తెలుగుదేశం ఉమ్మడి జాబితా కూడా దాదాపు నూట పద్దెనిమిది సీట్లు ప్రకటించడం చూస్తాము. ఇందులో TDP తొంభై నాలుగు, జనసేన ఇరవై నాలుగు ఇవ్వడం చూస్తాం. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఎలా అనిపించిందంటే మేము ఇప్పుడు పార్టీ పెట్టింది పవన్ కళ్యాణ్ గారండి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేమంతా నాయకులం కానీ క్యాడర్ కానీ అంతా మేము కలిసి నడుస్తున్నాం. ఆయన తీసుకున్న నిర్ణయానికి రాష్ట్రాన్ని మేలు చేసే విధంగా ఈ రోజున నా వ్యూహరచన ఉంటుంది. అందరూ కష్టపడిన వాళ్ళు కూడా నా దృష్టిలో ఉన్నారు. ప్రభుత్వం, మన ప్రభుత్వం TDP ఏదైతే జనసేన అలయన్స్లో వచ్చే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను అందరికీ కష్టపడిన వాళ్ళకి తగిన గుర్తింపు ఇచ్చి ప్రాధాన్యం ఉంటుంది అని చెప్పేసి చెప్పే నేపథ్యంలో ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నప్పటికీ కూడా నెంబర్తో సంబంధం లేకుండా ప్రాతినిధ్యం ఉంటుంది అని చెప్పేసి గెలిచే ఇరవై నాలుగులో కూడా ఇరవై నాలుగు కూడా గెలిచి జనసేన అసెంబ్లీలోకి అడుగు పెడుతుంది అని చెప్పేసి నేను బలంగా నమ్ముతున్నాను.
అదే. అంటే ముఖ్యంగా ఈరోజు సొంత సీటు తన సీటునే ప్రకటించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు చంద్ర పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తి ఇరవై నాలుగు సీట్లతో ఎవరి మీద యుద్ధం చేద్దాం అనుకుంటున్నావు? చిలక పలుకులు పలికితే సరిపోదు పవన్ కళ్యాణ్ అని చెప్పి సజ్జల గారు చేస్తున్న ఆరోపణలు, ఏం చెప్తారు?
అసలు సజ్జల గారు ఎవరండి మాట్లాడడానికి? నేను అడుగుతున్నాను ఈ రోజున జనసేన వీర మహిళగా, అసలు సజ్జల ఎవరు మాట్లాడటానికి?
ఉమ్. ఉమ్.
నువ్వు ఒక ఎమ్మెల్యేవా?
ఉమ్.
పోనీ ఏదైనా మంత్రివా నువ్వు?
ఉమ్.
ఆఫ్టర్ ఆల్ ఒక సలహాదారుడు, సలహాదారుడివే ఒక అనఫీషియల్ సీఎం హోదాలో నువ్వు ఈ రోజున రాష్ట్రాన్ని ఏలుతూ సీఎం దొంగ సీఎం లాగా, ముసుగు సీఎం లాగా, ఒక షాడో లాగా మూలను కూర్చుంటే, రూమ్లో కూర్చుంటే నువ్వు మీడియా ముందుకొచ్చి అసందర్భ ప్రేలాపనలు చేస్తూ ఈ రోజున క్యాబినెట్ హోదా అనుభవిస్తూ, సలహాదారుడు హోదాలో క్యాబినెట్ హోదా అనుభవిస్తూ నీకు నిజంగా ఈ రోజున నాలుగైదు లక్షల జీతాలు, అలవెన్స్లు, అలాగే రకరకాల ఆ సౌకర్యాలు అనుభవిస్తూ ఈ రోజున మీరు నీతో పాటు ఇలాగే యాభై మంది పైగా సలహాదారులు చేరి రాష్ట్రాన్ని నాశనం చేసి, పోనీ మీరు ఇచ్చే సలహా ఏదన్నా ఏడ్చిందా అంటే అన్ని ముండ సలహాలు, ఒకటి కూడా రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఉపయోగం లేని సలహాలు ఇచ్చి ఈరోజు ఏం మాట్లాడతారు సలహాదా ఈయన సజ్జల గారు ఏం మాట్లాడతారు?
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మీ సీటు కూడా మీకు ఎక్కడ లేదంటే పులివెందుల సీటు ఎవరిదండి అసలు? ఏడు లిస్టులు వచ్చినాయి. జ జగన్ గారు ఏడు లిస్టులు వైసీపీ నుంచి ఏడు లిస్టులు విడుదల చేశారు మీరు సమన్వయకర్తల పేరుతో. మళ్ళీ మొన్న వైవి సుబ్బారెడ్డి గారు ఎవరో చెప్తున్నారు, వాళ్ళు సమన్వయకర్తలు మాత్రమే, మా ఆఖరి సిద్ధం సభలో మేనిఫెస్టో ఉంటుంది, తరువాత మేము నిజంగా క్యాండిడేట్లను ప్రకటిస్తామని చెప్తున్నారు. మరి ఇప్పటి వరకు మీరు ప్రకటించిన ఏడు లిస్టుల్లో ఉన్న డెబ్బై ఏడు డెబ్బై ఏడు మంది సమన్వయకర్తలు వాళ్ళ క్యాండిడేట్లు కారా? తర్వాత వాళ్ళ క్యాండిడేట్లు కారు అన్నప్పుడు ఉంటుంది అసలు అసలు సినిమా మీకు అప్పుడు చూపిస్తారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తారు, మీ సీటు కూడా చెప్పుకోలేదని అనే మాటలు మీకు అనవసరం అండి సజ్జల గారు. దయచేసి మీ సంగతి మీరు చూసుకుంటే మంచిదని చెప్పేసి నా అభిప్రాయం. ఇరవై నాలుగు నువ్వు తీసుకునే ఈ ఇరవై నాలుగు సీట్లతో ఎవరి మీద యుద్ధం చేస్తావు అనే సజ్జల గారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి. మీకు ఓటమి భయం పట్టుకుంది. ఎందుకంటే ఎప్పుడైతే జనసేన ఇరవై నాలుగు సీట్లు తీసుకుందో ఈ ఇరవై నాలుగు స్థానాల్లో మీరు ఓడిపోతున్నారనే భయం మీకు బలంగా ఉంది. అందుకనే మీరు జనసేన ఎన్ని సీట్లు తీసుకుందన్నా కూడా దాని మీద చాలా భయపడుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీ భయం అయితే నిజమే నిజమే చేస్తాం జనసేన. ఎందుకంటే ఇరవై నాలుగు సీట్లు అయినప్పటికీ కూడా ఈ పోటీ చేసిన ఇరవై నాలుగు స్థానాల్లో కూడా జనసేన బలంగా భారీ మెజారిటీతో గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నేను. అలాగే మళ్ళీ సజ్జల గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నాను నేను జనసేన వీర మహిళగా. ఎవరైతే మీరు ప్రకటించిన ఏడు లిస్టుల్లో సీట్లు రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే పోయినసారి ఏదో గాలివాటంగా గెలిచేసి కూర్చున్న ఎమ్మెల్యేలు అందరూ కూడా మీరు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన తీరుకి, అలాగే నియోజకవర్గాల్లో వాళ్ళ వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకతలే బాగా అవగాహన చేసుకొని ఈసారి మనకి టికెట్ వచ్చినప్పటికీ కూడా మనం పోటీ చేస్తే డబ్బులు పోగొట్టుకోవడం తప్ప గెలిచే మార్గం లేదని చెప్పి వాళ్ళు తీర్మానించుకొని మీరు సీటు ప్రకటించపోయినప్పటికీ కూడా వాళ్ళకి ఎటువంటి బాధ లేదు. అలాగే మీ మీద ఎలాంటి వ్యతిరేకత కూడా తీసుకురాని పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో చూస్తూనే ఉన్నాం కదా. మిమ్మల్ని ఎవరు వచ్చి మీకు ఏది వ్యతిరేకంగా నినాదాలు కానీ లేదా మీడియా పరంగా మిమ్మల్ని ఏకటం కానీ చేయట్లేదు. అంటే దానివల్ల మీరు మీరు దాని గురించి మీరు ఏం అర్థం చేసుకోవాలి అంటే వైసీపీ టికెట్ ఈ రోజున ఎవరు కూడా ఆశించట్లేదు అనేది సజ్జల గారు మెయిన్గా తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నేను.
అంటే ఈరోజు అంబటి రాంబాబు గారు చాలా ఆరోపణలు చేస్తున్నారు. రాజకీయాల్లో బానిస అంటే పది తరాల పాటు గుర్తుండిపోయే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఈరోజు తన కోసం కూడా సీటు ప్రకటించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఇరవై నాలుగు సీట్లు ఏంటి కేవలం ముష్టిలాగా తీసుకున్నాడు అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. ప్యాకేజ్ తీసుకున్నాడు అని చెప్పేసి కూడా ఏం చెప్తారు అసలు?
అసలు అంబటి సంబరాల రాంబాబు గురించి అసలు మనం మనం మాట్లాడుకోవడమే అనవసరం అండి. అసలు ముష్టి అంటే ఇప్పుడు మీరు చేసే పని ఏంటి నాకు అక్కడ అర్థం కాలేదు. ఇప్పుడు ఆయన టికెట్ ప్రస్తావించుకుని నేను ఇందాక ఆల్రెడీ చెప్పాను మీకు. ఇప్పుడు మీరు ప్రకటించిన డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది స్థానాల్లో పులివెందులో ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారనే విషయం ఈ ప్రకటించిన ఏడు లిస్టుల్లో చెప్పారా మీరు? ఇప్పుడు మీ సీట్లు మీ ఓట్లు మీ ఏడుపు మీరు ఏడవక ఎప్పుడు ఒక ఒక్క సీటు కూడా గెలవని, అంటే అదే గెలిచినప్పటికీ రాపాక వైసీపీ వైపే ఉన్నారు కాబట్టి పోటీ చేసిన రెండు చోట్ల కూడా ఓడిపోయారు పవన్ కళ్యాణ్ గారు అని డంకా మోగించుకునే మీరు ఈ రోజున మేము ఎన్ని స్థానాలు తీసుకుంటే మీకెందుకు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తే మీకెందుకు? అది కరెక్టే కదా అంబటి, నీ పని నువ్వు చూసుకో. అసలు నీకు ఇందుకు సత్తెనపల్లిలో సీటు ఉందా? ఇప్పుడు కన్యా గారికి TDP తరపున సత్తెనపల్లిలో సీటు ప్రకటించారు, అభ్యర్థిత్వాన్ని ఆయనకి ఖరారు చేశారు సత్తెనపల్లి. మరి అంబటి నీ సంగతి ఏంటి? అంబటి అన్న ఇచ్చారా నీకు సత్తెనపల్లిలో సీట్ ఇచ్చారా? వైసీపీ నుంచి సీటు ఉందా? సరే ఒకవేళ ప్రకటించారనుకో, నీకు సీట్ అక్కడ ఖాయం చేశారనుకో, నువ్వు గెలుస్తున్నావా? పోయినసారి మాయమాటలు చెప్పి మా జనసేనకి అరే గాజు గ్లాస్ కాదు బాబు అది బాకు నా గుండెల్లో గుచ్చుకుంటుంది అని చెప్పి తిరిగి ఇల్లు తిరిగి ఓట్లు వేయించుకుని పని చేయించుకున్న నువ్వు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయికి మాట్లాడుతున్నావు. ఎందుకంటే ఇది నువ్వు ఎలా మాట్లాడుతున్నావో నాకు తెలుసు, ఇది తాడేపల్లి నుంచి వచ్చిన స్క్రిప్ట్. ఎందుకంటే మీరంతా భజన బృందం, కాళ్ళు నొక్కుతూ కాపు కులాన్ని ఊడిగం చేయిస్తారు మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. అంతకుమించి మీరు కాపు కులానికి ఒరగబెట్టేది లేదు. కానీ ఒకటే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు కాపు నాయకుడు అయితే కాదు, ఆయన ఒక రాజకీయ నాయకుడు, కాపు కులంలో పుట్టిన రాజకీయ నాయకుడు, అన్ని కులాల గురించి ఆలోచించే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అంతేగాని మీకులాగా మీ ఒక్కడికి నీ ఒక్కడికి ఏమి లాభం జరుగుతుంది అని చెప్పేసి అలా స్వార్థంగా ఆలోచించే నాయకుడు అయితే పవన్ కళ్యాణ్ గారు కాదు.